ప్రభునందు దేవుని బిడ్డలకు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనాలు. ఈ దొరగుట్ట అనే ఒక గ్రామానికి మేము వచ్చామండి. ఇది మరి ఒక అడవిలోనే ఉంది ఈ ఊరు. సువార్త కొరకు వచ్చాం. అలాగే బట్టలు కూడా పంచిపెట్టాము అందరికీ, చీరలు పెట్టాము, కొంతమందికి చీరలు ఇచ్చాము అందరికీ. సాధ్యమైనంత వరకు ఈ గ్రామానికి అందరికీ వెళ్ళి ఈ ప్రాంతంలో సువార్త చెప్పడానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. మరి ఇంకా గద్దమడుగు, అలాగే ఇటు చివరిలో చెరువు గుంపని, అంతేకాకుండా మరలా గొల్లగుట్ట అని ఈ చుట్టుపక్కల చాలా ప్రాంతాలు, ఇవన్నీ కూడా అడవిలోనే ఉన్నాయండి. మరి ఈ ప్రాంతాలు తిరుగుతూ మరి ఈ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. బట్టలు లేని వారికి బట్టలను ఇస్తూ ఉన్నాం. ఇలాగ ఉన్నాయండి వాళ్ళ ఇల్లులు. ఇలాంటి గ్రామాలలో మేము తిరగటం స్టార్ట్ చేసాం సువార్తకి. దాదాపుగా కొంతమందిని తీసుకొని వచ్చాను నేను. నాతో పాటు పరిచర్య చేస్తున్న నా దగ్గర ఉన్న సేవకులు ఉన్నారు, వారిని కూడా తీసుకొని రావటం జరిగింది. ఇదిగోండి, మా సేవకులందరూ కూడా పరిచర్య చేస్తూ ఉన్నారు, గ్రామాల్లో సువార్త చెప్తున్నారు. బట్టలు కూడా ఆల్రెడీ పంచిచ్చాము, అయిపోయింది. ఇంకా సువార్త చెప్తూ అక్కడ మైక్లో కూడా సువార్తను ప్రకటించాం. ఇలాగా గ్రామ గ్రామాలు తిరుగుతున్నాం.
అది నీ
ఓ, ప్రార్థన.
ఒకవేళ మమ్మ ప్రార్థన తుంగ్తస్కే నీ తమాంకి మంచిగా మత్కు నీ ఇష్టం మత్కు నమ్ముకొని ఇల్లు పోతే ఇల్లు. బలవంతం పోతే ఇల్లు కదా.
పోతే ఇల్లే కదా. నేను బలవంతం తుంగితోరా బేనూరు? మమ్మ తుంగిల్లేం కదా బలవంతం.
మంచిగా ఉండాలి. ఓకే. ప్రార్థన తుంగిదే ఇష్టం ఇంజోన. నీ మమ్మ ప్రార్థన.
ఈ ప్రాంతంలో ఇలా ఉంటాయి ఇల్లులండి. అన్నీ ఈ పెంకులు మరి ఏడ తెచ్చారో కానీ అన్నీ పెంకులతోటే మరి నిర్మించబడ్డాయి. మరి ఈ ప్రాంతంలో ఇగో మేము అందరం కూడా తిరుగుతున్నాం. సువార్త చేస్తున్నారు మా వాళ్ళు, మన బృందం అంతా.
ఇవన్నీ ఈత చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా ఈ ఊళ్ళో? ఈత చెట్లు, ఇప్ప చెట్లు, మళ్ళీ ఇప్ప చెట్లు కూడా బాగా ఉన్నాయి. ఇప్ప ఇది తీయట్లేదు వాళ్ళు, వీటిని నరికేయట్లేదు చూడరా?
ఎందుకంటే
వీటికి కల్లు తీస్తారేమో.
కల్లు తీయటం కదన్నా, అవి కాయలు కాస్తున్నాయి కదా, ఆ పండ్లు రాలుతాయి.
అదేలే, పండ్లు రాస్తాయి కానీ వాళ్ళు పండ్ల కోసం కాదు, కల్లు కోసమే. ఈత చెట్లు, ఈత కల్లుల కోసం.
పండ్లు ఉంటాయి కదా, ఖర్జూరం ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటాయి.
ఇలా ఉన్నాయి ఇల్లులు అడవిలో. బాగానే పెద్ద ఊరే, 34 ఇండ్లు అంటే పర్లేదు.
ఎన్ని చేస్తుంటాము కదా, అవన్నీ క్షమించేస్తాడు. నువ్వు అడిగితే చాలు, నీ దగ్గరికి రావడానికి ఇష్టపడతాడు ఆయన. యేసయ్యా నన్ను క్షమించవా నీ నోటితో ఒప్పుకుంటే చాలు, ఎంబటే నిన్ను క్షమిస్తాడు. అంత గొప్ప దేవుడు.
ఏదైనా చిన్న కష్టం వచ్చినా నాన్న, ఇంగో పలానా అక్క వాళ్ళు ఇలా వచ్చి మాకు చెప్పారు, యేసయ్య నువ్వు యేసయ్యవంట కదా, మరి నాకు ఇలా కష్టం ఉంది, నాకు బాధగా ఉంది అని చెప్పి నువ్వు మోకరించి అడిగితే నీకు వెంటనే సమాధానం ఇస్తాడు. అడిగితే చాలన్నమాట.
ఇదండి కోళ్ళు, పందులు, కుక్కలు. ఏమండి, మా బ్యాచ్ అంతా కూడా తిరుగుతున్నారు.
పాస్టర్ గారు, మళ్ళీ ఈ ఊరు వస్తే మేము ఎంతో కొంత సాయం చేస్తాం.
Very good.
చికెన్కి కానీ, బియ్య రైస్కి కానీ.
తప్పకుండా, తప్పకుండా.
దాంట్లో మేము భాగస్తులు అవుతాం.
వెరీ గుడ్ అండి, చాలా హ్యాపీ. చెప్పిన మాటను బట్టి చాలా సంతోషంగా ఉంది.
ఒక నెల.